ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఈ నెల జూలై రెండు వేల ఇరవై నాలుగు మీనరాశి వారికి గురువు బుధుడు అనుకూలంగా ఉన్నందువల్ల ఈ రాశి వారికి ఆర్థికంగా మానసికంగా బాగుండే అవకాశం ఉంది. ఆర్థిక ప్రయత్నాలు ఆశించిన ఫలితాన్ని ఇస్తాయి. ఆదాయంలో పెరుగుదల కనిపిస్తుంది. డబ్బు ఇవ్వాల్సిన వారు తిరిగి తెచ్చి ఇవ్వటం జరుగుతుంది. ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది. మానసిక ప్రశాంతత ఏర్పాటు అవుతుంది. కుటుంబ జీవితం ఉత్సాహంగా ఉల్లాసంగా మారుతుంది. కుటుంబానికి సంబంధించిన శుభవార్త వినడం జరుగుతుంది. వృత్తి ఉద్యోగాలు ప్రోత్సాహకరంగా ఆశాజనకంగా ఉంటాయి. ఉద్యోగం చాలా వరకు మెరుగ్గా ఉంటుంది. పిల్లలు పురోగతి సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు సుఖ సంతోషాలతో సాగిపోతాయి.